స్పెషల్ ఐటమ్ మీషోలో బుక్ చేసాము. చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి, వెయిట్ చేయండి. చాలా బాగుంటుంది. ఫిషింగ్ ఐటమ్ అనమాట. మనం ఫిషింగ్ రాడ్ అలా రకరకాలు చూస్తూ ఉంటాం కదా, ఇది కూడా మీషోలో ఒక ఐటమ్ అనమాట. ఇదైతే మేము ఓపెన్ చేస్తాను చూడండి, కొంచెం టైం పడుద్ది, మీరేమనుకోవద్దు. మీషోలో మాత్రం ఈ ఆర్డర్ అయితే మూడు వందల యాభై రూపాయలకి మూడు వందల యాభై నాలుగు రూపాయలకి అయితే ఆన్లైన్ పేమెంట్ చేసి తీసుకున్నామండి. ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుందని చెప్పొచ్చు. చూడండి, ఫిషింగ్ రాడ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది. కొంచెం ప్యాకింగ్ నీట్గా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి. చాలా బాగుంటుంది ప్యాకింగ్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదే ఐటము. ఇది మీకు క్లియర్గా ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇది చూడండి, అంబ్రెల్లా టైప్లో ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనము ఇందులో ఏదైనా ఫుడ్ మేతకు పెట్టేసి ఇలా వేస్తే మాత్రం చేపలు పడతాయి. ఇవి నీట్గా మీకు చూపిస్తాను ఇది ఎలా యూజ్ చేయాలా ఏంటి అనేది. ఇదో ఇలా మనము మామూలుగా అయితే ఇలా ఫోల్ అయిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు మనం సీల్ ఓపెన్ చేసేటప్పుడు ఇలానే వచ్చింది కదా. ఇది వచ్చేసి మనం ఇలా పైకి లాక్కుంటాము. ఇలా లాక్కోగానే మనకి ఇక్కడ లాక్ అవుద్దండి. ఇదో ఇక్కడైతే లాక్ అవుద్ది, ఇది లాక్ అవుద్ది అనమాట. చూడండి, మళ్ళీ లాక్ ఓపెన్ చేయాలన్నా అక్కడ బటన్ ప్రెస్ చేస్తే నార్మల్గా అయిపోద్ది. ఇలా చూసారా, ఇదైతే ఇలా ఉంటుంది. దీని గురించి పూర్తిగా వివరించి మీకు చెప్తాను. చూడండి, మొత్తం నీట్గా కనిపిస్తుంది కదా మీకైతే. ఇలా ఉంటుంది. చుట్టూరు ఎనిమిది హోల్స్ అయితే ఉంటాయండి. హోల్స్, దీనికి హోల్స్ అని అంటారు. ఇవి ఇందులో అంటే చేపలు అయితే మనకి లోపలికి వెళ్ళి లాక్ అయిపోతాయి అన్నమాట. చుట్టూరు ఎనిమిది సై ఎనిమిది సైడ్లో ఉంది చూడండి, కనిపిస్తుందా? ఇలా ఇలా అయితే ఉంటుంది మనకి. ఇదైతే మనకి గ్రిప్గా ఇచ్చారు. అండ్ మనం ఈ లాక్ ప్రెస్ చేయగానే ఇది నార్మల్ అయిపోతుంది కదా. ఈ విధంగా వెళ్ళిపోవడానికి కూడా ఈ తాడు అయితే మనకి ఎక్స్ట్రాగా ఇచ్చారు. మనము ఇది మనం చెర్లు అయినా గడ్డలైనా ఎక్కడైనా సరే వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే ఉంది కదా. ఇదైతే మనము ఏమైనా ఫుడ్ మేతకు వేయాలన్నా ఇలానే వేసుకోవచ్చు. లేదంటే మనకి కింద బ్యాక్ సైడ్ చిన్న ఓల్ అయితే కనిపిస్తుంది చూసారా. ఈ ఓల్ అయితే మనం ఇక్కడ నీట్గా కనిపిస్తుంది చూసారా. ఇలా ఓల్ అయితే ఉందండి. ఈ ఓల్ ఇక్కడ మనకు పా బంద్ చేసి ఈ విధంగా కూడా మనము ఏదైనా ఫుడ్ ఇందులో పంపించి కూడా చేసుకోవచ్చు. చేపలు పడ్డాక మళ్ళీ ఈ ఓల్ నుండి కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడైతే మనము చిన్న రస్సీతో తాడుతో అయినా ఇలా కట్టేస్తాము. కట్టేసిన తర్వాత ఈ తాడుకి ఇంకా కొంచెం కొంచెం పెద్ద తాడు అయితే రస్సీ అయితే మనం కట్టుకొని చెరువులైనా చిన్న చిన్న గడ్డల్లోటైనా ఎక్కడైతే మనకు చేపలు ఉన్నాయి అనిపిస్తుందో ఆ ఏరియాలో ఇవైతే మనము ఇందులో కొంచెం మేతకి ఏవైనా ఫుడ్ అంటే మైదా పిండి అయినా లేదంటే ఏవైనా సంబంధించినవి ఏవైనా కోడి పేగులైనా ఏవైనా వేసామనుకోండి, దాని వాసనకి మనకి ఈ హోల్స్ నుండి ఎయిట్ హోల్స్ ఉన్నాయి కదా చుట్టూరు, ఇవి ఈ హోల్స్ నుండి లోపలికి వెళ్ళిపోద్ది. లోపల లోపలికి వెళ్ళిపోయిన చేప వచ్చి మళ్ళీ బయటకు రావడానికి తోవ లేదు, ఎందుకంటే ఇది ఆ విధంగా మనకి డిజైన్ చేయబడింది. ఇది చైనా వల అంటారు దీనికి, చైనా నెట్ ఫిషింగ్ అనమాట. ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఇలానే పూర్తిగా ఉంటుంది అనమాట, చాలా బాగానే ఉంటుంది. ఇందులోకి వెళ్ళిన చేప అయితే మనకు తిరిగి రాదు. మళ్ళీ మనం ఈ కింద మనం కట్టుకుని ఉంటాం కదా, ఈ విధంగా అయితే మళ్ళీ ఇక్కడ తాడు ఓపెన్ చేసి ఈ విధంగా తాడు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ చేపలు అయితే మనం ఇందులో అయితే బయట తీసుకోవచ్చు. ఇది మేము వివరించింది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా క్లియర్గా కావాలనుకుంటే మీరు నెట్ ఫిషింగ్ అని యూట్యూబ్లో కొట్టిన చాలా వీడియోస్ అయితే మీకు చూపిస్తారు చైనా వాళ్ళు. ఇదైతే చైనా నుండి వచ్చిందండి డెలివరీ అయితే. మీషోలో బుక్ చేస్తే మనకి వాళ్ళే మనకి డైరెక్ట్గా ఢిల్లీ ఫ్లైట్కి వచ్చి ఢిల్లీ నుండి మనకి ఇక్కడికి వస్తుందండి. మనం ఆర్డర్ ఇస్తే చాలు. మీషోలో మూడు వందల యాభై నాలుగు ఉంటుంది, ఒక four hundred, four fifty, five hundred కూడా ఉంది. ఇప్పుడు దసరా ఆఫర్ కాబట్టి ఈ తక్కువ కాస్ట్లోనే మాకైతే ఈ డెలివరీ అయ్యింది. ఇంకా కాస్ట్ ఎక్కువ కూడా ఉండొచ్చు, తక్కువ కూడా ఉండొచ్చు. చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా ఈ నెట్ అయితే. చేపలు పట్టడం చాలా ఈజీ అనమాట. ఇదండి ఇలా ఉంటుంది. ఇదైతే మాత్రం మీరు కొనుక్కోవాలనుకుంటే మాత్రం మీషోలో దొరుకుద్ది, అమెజాన్లో కూడా దొరుకుతుంది. అమెజాన్లో అయితే కొంచెం ఎక్కువ రేట్ ఉంది, మీషోలో అయితే తక్కువ రేటే ఉందండి. మీషోలో ట్రై చేయండి. ఈ ఆర్డర్ అయితే చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారు. మూడు వందల యాభై నుంచి నాలుగు నాలుగు వందలలోటే దొరికిపోతుంది ఈ ఆర్డర్ అయితే. చాలా ఈజీ మీకు ప్రాసెస్ అయితే చెప్పాను కదా. ఇందులో అయితే మనం చేపలు తీసుకోవచ్చు. చుట్టూరు హోల్స్ ఉంటాయి, ఈ హోల్స్ నుండి అయితే మనం చేపలు లోపలికి వెళ్తాయి. ఇందులో ఏదైనా ఫుడ్ వేసేసి మనం ఇలా అయితే చేసుకోవాలి. ఇది మళ్ళీ ఇచ్చేసేటప్పుడు మాత్రం ఇక్కడ బటన్ ఉంటుంది కదా, ఈ బటన్ ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనకు అంబ్రెల్లా ఏ విధంగా ఉంటుందో ఇది ఆ విధంగానే ఉంటుంది. మళ్ళీ ఈ విధంగా మనం చేసుకొని లోపలికి అంతా సెటప్ చేసి ఈ విధంగా మనం పెట్టుకుంటాము. ఇలా చేసిన తర్వాత దగ్గర మనం మడుచుకొని మళ్ళీ బాక్స్లో ఇలా ప్యాకింగ్లో అయితే పెట్టవచ్చు. మనకి ఇలాంటి ప్యాకింగ్ అయితే వస్తుందండి, ఇది పేక్ అయితే రాదు. ఇలాంటి ప్యా ఇలాంటి ప్యాకింగ్లో అయితే వస్తుందండి. ఇదైతే చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది. మీషోలో అయితే ఇలాంటి ఆర్డర్స్ అయితే చేయాలంటే చేయండి. కొంచెం అయితే ఈ రాడ్ కొంచెము హెవీ స్ట్రాంగ్ అనిపించదు, కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఈ రాడ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి, మెటల్సే ఇచ్చాడు, చాలా బాగానే ఉంటుంది. మీరు యూజ్ చేయండి. ఎక్కడైతే ఫిషింగ్ చేపలు ఎక్కువ పడతాయో అక్కడైతే మీరు ఈ వలల్ని వేయడానికి ట్రై చేయండి. మరొక వీడియోతో ముందుకు వస్తాము. All of you, thank you, bye bye.